పుల్వామా దాడిలో అశువులు బాసిన నలభై మంది అమర జవానులకు బీజేపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామాలో జరిగిన ఉగ్రదాడిలో నలభై మంది భారత జవాన్లు అశువులు బాశారు ప్రతి ఏడాది వీరిని స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా వారికి ఘన నివాళులర్పించడం జరుగుతోంది అందులో భాగంగా బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల రెడ్డి ఆధ్వర్యంలో తిరుపతి కపల సమీపంలోని అమరవీరుల స్థూపం వద్ద బీజేపీ నాయకులు కొవ్వొత్తులు వెలిగించి పుష్పాంజలితో ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుల్వామా దాడిలో అశువులు బాసిన ప్రతి దేశం గుర్తుంచుకుంటుందని స్పష్టం చేశారు వారి కుటుంబాలకు దేశం మొత్తం అండగా నిలుస్తుందని పేర్కొన్నారు ప్రశాంతంగా ఉన్నామంటే అందుకు దేశ సరిహద్దుల్లోని సైనికులే కారణమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథరెడ్డి బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు బీజేపీ సీనియర్ నాయకులు చంద్రబాబు యాదవ్ బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి పురవి రవిప్రసాద్ బీజేపీ మైనారిటీ మోర్చా జిల్లా నాయకులు మస్తాన్ బీజేపీ నార్త్ మండల ప్రధాన కార్యదర్శి సత్యకుమార్ బీజేపీ మోర్చా నాయకులు బాలాజీ చెంగల్ రాయలు లక్ష్మయ్య గోపాల్ తదితరులు పాల్గొన్నారు ఫిబ్రవరి పద్నాలుగు పుల్వామా దాడిలో నలభై మంది వీర సైనికులు వీరమరణం పొందారు దానిని గుర్తుగా ప్రతి ఏడు మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక కపిల్ తీత్వం వద్ద గల అమరవీరుల స్థూపం వద్ద నలభై మంది వీర సై వీరమరణం పొందిన సైనికులకు మేము ప్రతి ఏడు ఘన నివాళి అర్పిస్తున్నాం ఈరోజు మనం ప్రశాంతంగా భారతదేశంలో జీవిస్తున్నామంటే దానికి సరిహద్దుల్లో ఉన్న సైనికుల మన ప్రాణాలని అర్పించిన మన దేశ వీర జవాన్లకు గణనివాళని అర్పించడం జరిగినది ఇట్లు బీజేపీ పార్టీ నార్త్ మండల ప్రెసిడెంట్ లోత ప్రభాకర్ నాయుడు జై